అన్ని వర్గాల ప్రజల నుంచి కూటమికి విశేష స్పందన లభిస్తోందని విజయవాడ ఎంపీ అభ్యర్థి కేశినేని శివనాథ్ అన్నారు. కృష్ణలంక రక్షణ గోడ నిర్మాణ పనులు రామ్మోహన్ నాయకత్వంలో చంద్రబాబు హయాంలో మొదలైనట్లు చెప్పారు. రాధా ప్రచారం తమకు మంచి మెజారిటీ తెస్తోందన్నారు. కృష్ణలంక రక్షణ గోడ నిర్మాణ పనులు రామ్మోహన్ నాయకత్వంలో చంద్రబాబు హయాంలో మొదలైనట్లు చెప్పారు.
తూర్పు నియోజకవర్గంలో గద్దె రామ్మోహన్ను ఎమ్మెల్యేగా, కేశినేని శివనాథ్ చిన్నిని విజయవాడ ఎంపీగా గెలిపించాలని కోరుతూ Telugu Desam party star campaigner Vangaveeti Radha నిన్న నిర్వహించిన రోడ్ షోకు ప్రజల నుంచి అపూర్వ ఆదరణ లభించింది. తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు బొప్పన భవకుమారి ఇంటి నుంచి మొదలైన ర్యాలీలో భాగంగా మొదట దర్శిపేటలోని రాజరాజేశ్వరి అమ్మవారి ఆలయంలో పూజలు నిర్వహించారు. తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, వంగవీటి రాధాకృష్ణ అభిమానులు పెద్ద ఎత్తున బైక్ ర్యాలీలో పాల్గొన్నారు. ప్రదర్శనలో ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్, కేశినేని శివనాథ్, వంగవీటి రాధ, బొప్పన భవకుమార్, పోతంశెట్టి నాగేశ్వరరావు ప్రచార రథంపై ఉన్నారు. ఈ సందర్భంగా గద్దె రామ్మోహన్ మాట్లాడుతూ వంగవీటి రాధాకృష్ణ రోడ్ షోకు అనూహ్యమైన స్పందన లభించిందన్నారు. తూర్పు నియోజకవర్గంలోని నలుమూలల నుంచి పెద్ద ఎత్తున ప్రజలు హాజరై రోడ్ షోను జయప్రదం చేసినందుకు కృతజ్ఞతలు తెలియజేశారు. వంగవీటి రాధా నిస్వార్థ ప్రజానాయకుడని, అనేక సంవత్సరాలుగా ప్రజా సంక్షేమం కోసం ఎదుటివారికి సాయపడాలనే ఉద్దేశంతో పనిచేస్తున్నారని అన్నారు. ఈ రోడ్డు షోతో తూర్పులో వార్ వన్ సైడ్ అయిందని తెలిపారు.
ఇవాళ విజయవాడ నగరంలో యూత్ అంతా కూడా కదిలి వచ్చి ఇవాళ జరుగుతున్న రోడ్ షోని జయప్రదం చేయడమే కాకుండా రాధాకృష్ణ గారు అనేక సంవత్సరాలుగా ప్రజా జీవితంలో ఒక నిష్పక్షపాతి అయిన వ్యక్తి, ఎలాంటి స్వార్థము స్వలాభాపేక్ష లేకుండా ఎదుటివాడికి సహాయం చేసే విధానంగా ఆయన ముందుకు వెళ్ళడం జరుగుతోంది. అందువల్ల ఆయన కార్యక్రమం అనౌన్స్ అయిన దగ్గర నుంచి కూడా మాకు అనేక మంది యువత అంతా కూడా వచ్చి మమ్మల్ని ప్రోత్సహిస్తూ ముందుకు నడిపిస్తూ ఉన్నారు. అందువల్ల రాధా గారికి మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ రేపు జరిగే ఎన్నికల్లో రాధా గారి యొక్క రోడ్ షో మరి
ఎంపీ అభ్యర్థి శివనాథ్ చిన్ని మాట్లాడుతూ రాధా ప్రచారం తమకు మంచి మెజారిటీ తెస్తుందన్నారు. కృష్ణలంక రక్షణ గోడ నిర్మాణం పనులు రామ్మోహన్ నాయకత్వంలో చంద్రబాబు హయాంలో మొదలైనట్లు చెప్పారు. తనకు తన తండ్రికి రాజకీయ భిక్ష పెట్టిన పార్టీ కార్యాలయంపై దాడికి పాల్పడిన వ్యక్తిని ఓడించాలని పిలుపునిచ్చారు.
ఇవాళ ప్రజలందరూ కూడా ఉమ్మడి ప్రభుత్వాన్ని నాయకత్వం త్వరలో చూడబోతున్నారు. జూన్ 4న తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ ఉమ్మడి ప్రభుత్వం అధికారంలో రాబోతుంది. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కాబోతున్నారు. ఇవాళ మా అదృష్టం, వాళ్ళ విజయవాడ తూర్పు నియోజకవర్గానికి వంగవీటి రాధా గారు రాష్ట్రం అంతా పర్యటిస్తున్నా మా తూర్పు నియోజకవర్గంలో పర్యటించడానికి మా దగ్గరికి రావడానికి ఆనందంగా ఉంది.
జనసేన విజయవాడ పార్లమెంటు సమన్వయకర్త అమ్మిశెట్టి వాసు, భారతీయ జనతా పార్టీ తూర్పు నియోజకవర్గ కన్వీనర్ పోతంశెట్టి నాగేశ్వరరావు, గద్దె క్రాంతి తదితరులతో పాటు మూడు పార్టీల నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.